హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూర ఉల్లి కారం చేస్తున్నాను. పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నటి ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియను, నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు చిటికెడు. అన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేయాలి. అవన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియను, వెల్లుల్లి, కారం అన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను యాడ్ చేయాలి. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న పాలకూరను వేయాలి. అలాగే పాలకూరని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. పాలకూర బాగా ఉడికి బాగా ఫ్రై అయిన తర్వాత నూనె పైకి వచ్చిన తర్వాత కొంచెము ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర జీలకర్ర పొడి వేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే పాలకూర రెడీ.